వచ్చే కింద అట్లా తీసారా?
2, 3.
ఈరోజు కేసు ఏమంటే 20 ఏళ్ళ తర్వాత కూడా హైకోర్టులో న్యాయం జరిగిందండి. ఒక ఎంప్లాయీ ఒక 37 రోజులు మాత్రము ఎలక్ట్రిసిటీ బోర్డులో గద్వాల ఏరియాలో ఇన్ఛార్జిగా ఉండేటువంటి వాడు. అయితే దానికి ఆ 37 రోజుల కింద జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్ అనేటువంటి వాళ్ళను కింద వాళ్ళు కలిసి కొంచెం మిస్అప్రాప్రియేషన్ చేసినారు. చేస్తే దీనిపైన ఇంతలోపు ఇతను రిటైర్డ్ అయిపోయారు. దానిపైన ఎంక్వైరీ అవన్నీ కూడా చేశారు. ఎంక్వైరీ చేసి దగ్గర 5.5 లక్షల రూపాయలు మిస్అప్రాప్రియేషన్ అయిందని కనుక్కున్నారనమాట. అయితే by that time he was retired. అంటే రిటైర్డ్కి ముందు ఏ విధమైన ఛార్జెస్ ఏమీ కూడా పెండింగ్ లేవు. ఇట్లాంటి పరిస్థితుల్లో రిటైర్డ్ అయినాక పిలిచి ఒక స్టేట్మెంట్ తీసుకుని దానిపైన ఛార్జెస్ ఇష్యూ చేసి అతనికి రికవరీ అనేది పెట్టిందనమాట. అది 2005లో మేము కేసు వేయడం జరిగింది. ఆ తర్వాత చాలాసార్లు వాదనలు జరిగిన తర్వాత లాస్ట్కి 20 ఏళ్ళ తర్వాత మాత్రం న్యాయం జరిగింది. వాళ్ళు ఏదైతే ఛార్జ్షీటు ఆ రికవరీ ఇచ్చినారో అవన్నీ కూడా high court justice K Pulla Karthik గారు దాన్ని కొట్టేశారనమాట. Thank you.